సాలిగామ గ్రామం వరదమయం, పీపీరావు ప్రాజెక్టు ప్రభావం. మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండలం సాలిగాం గ్రామంలో పీపీరావు ప్రాజెక్టు కారణంగా వరద నీరు గ్రామంలోకి చేరి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అల్లూరి మల్లేష్, తాటికొండ సత్యన్న, గంధం శివరాం తదితరుల ఇల్లు మునిగిపోవడంతో తినడం, నిద్రపోవడం కష్టమవుతుంది. మా పునరావాసం ఎప్పుడు అవుతుందని, మా బాధలు ఎవరికి కనిపించవా అంటూ అధికారులని ప్రజలు నిలదీశారు. పరిస్థితిని collector Deepak Kumar, sub collector Manoj Kumar, ఇతర అధికారులు కలిసి పరిశీలించారు. పంచాయతీ కార్యదర్శి రాకేష్ బాధితులను సురక్షిత ప్రదేశాలకు తరలించి వసతి, ఆహారం కల్పిస్తున్నారు. ప్రజల డిమాండ్, ప్రభుత్వం తక్షణమే పునరావాసం కల్పించి భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలను నివారించాలని కోరుతున్నారు.
వాటర్ వస్తున్నాయి అట్లా ఎన్ని ఇళ్ళు ఉన్నాయి?
ఒక 10-15 ఉంటాయి సార్.
10, 10. అరే తహసీల్దార్ గారు ఇక్కడే ఉన్నారు. తహసీల్దార్
Sir, MRO sir.
దగ్గర చుట్టుపక్కల ఏమైనా ఒక ఎకరం గవర్నమెంట్ ల్యాండ్ ఉందా?
సార్.
చెక్ చేయండి. వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ కాలేదా?
సంబరంలో ఉన్నాయి సార్, సంబరంలో ఉన్నాయి ఆల్రెడీ.
ఆ? అచ్చా,
పొద్దున్న ఇక్కడ వరకు ఉండే సార్ వాటర్, ఇప్పుడు కొంచెం తగ్గింది సార్.
ఇది ఒకటే.
మధ్య అక్కడ వరకు ఉండే సార్.
మీరు ఎప్పుడు ఒకటే ఇంట్లో పని ఉంటుంది అంతే కదా? అది కూడా ఇంకా 6 గంటలు వెళ్ళిపోతుంది. ఇక్కడ మొత్తం అంతా వాటర్ లేవు ఇక్కడ.
లో కొంచెం.
అంతా వాటర్ అంతా లేదు. ఎంత లో? అచ్చా, ఇది బాగా
ఇది లోతే ఉంది సార్ బాగా అక్కడ.
ఎంత ఇక్కడ ఎంత దగ్గర ఎట్లా ఇల్లు ఉన్నాయి?
సో అప్పుడు
అప్పుడు ఉండే సార్, అప్పుడే
అప్పుడు ప్రాజెక్టు కానీ అట్లనే ఉండే ఇల్లు
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు
ప్రాజెక్ట్ కాకముందు
అన్ని ప్రాజెక్టు
ఆ?
ప్రాజెక్ట్.
కాకముందే ఉండే ఇల్లు.
ఈ ల్యాండ్ కూడా ఎక్వైర్ అయిపోయిందా? ఈ ల్యాండ్ కూడా ఎక్వైర్ అయి ఉంటుంది అంతే కదా? ఎక్వైర్ ల్యాండ్లో ఉండాలి. ఓకే, ఎవరెవరికి రీహాబిలిటేషన్ కాలేదు కానీ వాళ్ళకి వాటర్ వస్తున్నాయి, దానికి నేను లిస్ట్ అడిగాను. లిస్ట్ ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఎప్పుడైనా అడిగితే ఏం ప్రాబ్లం లేవు చెప్తారు. కరెక్ట్గా చెప్పండి. మళ్ళీ ఎవరికి పేరు మిస్ కాకుండా మాకు లిస్ట్ పంపించాలి. ఓకే, మళ్ళీ మీరు చెప్తారు ఏం ప్రాబ్లం లేవు, ప్రాబ్లం వస్తే అట్లా ప్రాబ్లం వచ్చింది ఈ స్కూల్కి పంపుదాం. అట్లా కాదండి, అడిగితే మీరు విజిట్ చేసి కరెక్ట్గా రిపోర్ట్ పంపించాలి. ఎవరెవరు రీహాబిలిటేషన్కి పైసలు తీసుకున్నారు వాళ్ళు ఇక్కడ ఖచ్చితంగా వెకేట్ చేయాలి. పైసలు తీసుకున్న వాళ్ళు ఎక్కడ ఎందుకు ఉన్నారు అండి?
మొత్తం పేమెంట్ కాలేదు సార్.
సార్ పేమెంట్ అసలు పైసలు రాలేదు సార్ ఇంకా.
ఎంత పేమెంట్ కాలేదు?
ఓన్లీ హౌసింగ్ పేమెంట్ అయింది. మళ్ళీ ల్యాండ్ గిండ్ అన్ని పేమెంట్ వచ్చింది ఆల్రెడీ.
ఫైల్ మీ ఆఫీస్లో ఉంటుంది సార్.
RNR package రాలేదు సార్.
మేము కోర్టుకు పోయినాం సార్. మాకు పని కాకుండా కోర్టుకు పోయి కోర్టులకు వెళ్ళి ఆర్డర్ తీసుకొచ్చుకున్నాం. ఇప్పుడు ఆల్రెడీ ఫైల్ నడుస్తుంది. సబ్ కలెక్టర్ ఆఫీసులో ఉంది ఫైల్ మాది.
సో ఎవరెవరికి డబ్బు వచ్చింది?
34 కుటుంబాలు తీసుకున్నారు RNR ప్యాకేజీలో ఆల్రెడీ. మా 85 ఫ్యామిలీస్ అయినాయి మొత్తం కుటుంబాలు. ఇప్పుడు ఆల్రెడీ ఫైల్ ఆఫీసులో సార్.
ఎవరెవరి ఇంటికి పైసలు తీసుకున్నారో వాళ్ళు ఖాళీ చేయాల్సింది.
85 మెంబర్స్ కూడా ఆల్రెడీ వచ్చిన్నది కదా అమౌంట్.
వచ్చిన్నది కానీ తీసుకోవాలి, రైతులకు రాలే ఇంకా సార్, మా దగ్గర రాలే.
కానీ వాళ్ళకి రాలే, ఇంకా చేతుల్లో రాలే.
మళ్ళీ ఎక్కడ పైసలు తీసుకోలేదు అంటే
ఓన్లీ హౌస్కు నష్టపరిహారం వచ్చింది సార్. మాకు ప్యాకేజ్ ఇంకా రాలే మొత్తం.
ప్యాకేజ్ వస్తుంది. ఫస్ట్ హౌస్కి పైసలు
ఆల్రెడీ వచ్చింది సార్ ఫైల్ వచ్చి మన సబ్ కలెక్టర్ ఆఫీసులో ఉన్నది ఇప్పుడు ఆల్రెడీ.
ఎక్కడ పెండింగ్?
ప్రాసెస్ నడుస్తాను సార్.
ఎక్కడైనా హౌస్కి డబ్బు వచ్చింది వాళ్ళు ఖాళీ చేయాల్సింది. వాళ్ళు పైసలు తీసుకున్న తర్వాత వాళ్ళు అక్కడే ఉంటారు మళ్ళీ.
శ్రీ గౌరవనీయులైన కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, ఎక్కడ పెద్ద పెద్దోళ్ళు ఎవరున్నా వచ్చి సాలిగామ గ్రామాన్ని చూసి, ఇదివరకు 3 సార్లు నా ఇల్లు కూలిపోతే కట్టుకుంటానా, 20 ఏళ్ళ అప్లికేషన్ ఇస్తాము, దానికి ఎవరు దాన్ని గమనించడం లేదు, వచ్చి చూసడం లేదు, మమ్మల్ని ఎవరు పట్టించుకుని లేదు. ఈ ఇల్లు కూలిపోవుడు ఈ కథలు మీరు దయచేసి మాకు చూసి మాకేమైనా నష్టపరిహారం చేయాలని మా యందు దయదలంచి ఏమన్నా ఇంత నష్టపరిహారం మాకు చెల్లించాలని మిమ్మల్ని కోరుతున్నాం.
బాత్రూములు నిండినాయి. ఈ ఊర్లలో ఇళ్ళల్లో ఉండేటట్టు లేదు. ఎటు వెళ్దామన్నా ప్లేస్ లేదు. ఒకటే రోడ్డు, బెల్లంపల్లికి పోయే రోడే ఉన్నది తప్ప వేరే మార్గాలు లేవు. ఏదైనా రాత్రి గింట ఇటువంటి జరిగిందంటే అంతా ఊరు ఊరు కొట్టుకపోయే పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి భయంతో ఉన్నాం. ఎటు పోకటి ఏం కాదో మమ్మల్ని ఆదుకునే దిక్కు ఇవ్వలేరు. ఇట్లా ఏడ్చుకుంటే పిల్లల జిల్లలతో రాత్రి తెల్లారి దాకా నిద్ర లేక ముళ్ళలు చదువుకొని ఇట్లనే ఉన్నాం.
పాల్వాయి పురుషోత్తమరావు ప్రాజెక్టులో వాటర్ రావడం ద్వారా సాలిగాం గ్రామంలో ఇళ్లల్లో నీరు చేరుతున్నాయి. ఈ నీళ్ళ వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. ఇళ్లల్లో జీవన విధానం సాగించే విధంగా లేదు. అదేవిధంగా ఇక్కడ ఉండే ఇళ్లలో ఉండే విధంగా లేదు. ఇల్లు కూలిపోతున్నాయి, ఇళ్లల్లో నీరు ఉబికి వస్తున్నాయి. అదేవిధంగా ఇక్కడ మొత్తానికి ఒక 50 కుటుంబాలు జీవన విధానం అస్తవ్యస్తంగా ఉన్నది. ఇక్కడ ఉండే విధంగా కూడా లేదు. ఈ వాటర్ ద్వారా ఈ సాలిగాం గ్రామాన్ని రియాక్టేషన్ చేసి వీళ్ళకి ఏదన్నా నష్టపరిహారం ఇచ్చి వీళ్ళ జీవన విధానాన్ని ఎక్కడన్నా మార్పు చేస్తేనే కానీ వీళ్ళ జీవితాలు బాగుపడే విధంగా లేవు. కావున అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఈ ప్రజలను ఆదుకోవాలని మీడియా ద్వారా కోరడమైనది.
బాబా బాబా ఇట్లా.
చెక్క ఉందని చూడు, చెక్క పోయేటట్టు.
వాటర్ వచ్చినాయి అన్ని ఇంట్లో.
కింద పెట్టకు ఇక సామాను.
ప్రాజెక్ట్ అయినాక నీళ్ళు ఆపినాక 2 సంవత్సరం 2 సంవత్సరాలు నీళ్ళు 7 సంవత్సరాలు మాడేది.